ఈ వీడియోలో మనం భూమి మీద జంతువుల కోసం ప్రత్యేకంగా నిర్మించిన ప్రదేశం గురించి తెలుసుకుందాం. మన దేశంలో ఒక అద్భుతమైన ప్రదేశం ఉంది. గాయపడిన జంతువులకు కొత్త జీవం ఇచ్చే ప్రదేశం, అడవిని రక్షించి జంతువులను కాపాడే ప్రదేశం. దాని పేరే వంతారా. వంతారా గుజరాత్లోని Jamnagar లో ఉంది. ఇది 3000 ఎకరాల విస్తీర్ణంలో పచ్చని ప్రకృతితో నిండిన ప్రదేశం. వన అంటే అడవి, తార అంటే రక్షకుడు. అంటే వంతారా అంటే అడవిని రక్షించే ప్రాజెక్ట్ అని అర్థం. వంతారాను ప్రారంభించిన వ్యక్తి AnantAmbani, మన ముఖేష్ అంబానీ వాళ్ళ కొడుకు. చిన్నప్పటి నుంచే ఆయన జంతువులను చాలా ఇష్టపడేవాడు. గాయపడిన జంతువులు, అనారోగ్యంతో ఉన్న పక్షులు చూసి మనసు బాధపడేది. అందుకే ఆయన నిర్ణయించాడు, ఈ జంతువుల కోసం ఒక సురక్షితమైన ప్రదేశం ఉండాలి, వీటిని చికిత్స చేయాలి, మళ్ళీ అడవిలో విడిచిపెట్టాలని. వంతారాలో జంతువుల కోసం ప్రత్యేకంగా ఏర్పాట్లు చేశారు. పెద్ద జంతువులకు ఆసుపత్రులు, శస్త్రచికిత్స గదులు, గాయాలను నయం చేసే సెంటర్, సహజ వాతావరణం లాంటి చెరువులు, అడవి లాంటి పార్కులు, ఆరోగ్యకరమైన ఆహారం అందించే కిచెన్లు, ఇలా జంతువుల కోసం అన్ని ఏర్పాట్లు చేశారు. ఇక్కడ జంతువులు ఎలాంటి భయం లేకుండా స్వేచ్ఛగా తిరిగేలా సహజ వాతావరణం సృష్టించారు. ఇప్పటి వరకు వంతారాలో వందలాది జంతువులు రక్షించింది. గాయపడిన ఏనుగులు ఇక్కడ చికిత్స తీసుకొని మళ్ళీ అడవికి వెళ్తాయి. పులులు, సింహాలు, జింకలు, పక్షులు అన్నీ ఇక్కడ సురక్షితంగా ఉంటాయి. ఇది ఒక జంతు హాస్పిటల్ మాత్రమే కాదు, ఒక పునరాధికరణ కేంద్రం. వంతారాకు ప్రాణమిత్ర అనే జాతీయ అవార్డు కూడా వచ్చింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు కూడా వంతారాను సందర్శించి ప్రశంసించారు. అయితే కొంతమంది ప్రశ్నిస్తున్నారు, జంతువులు ఇక్కడ నిజంగా సంతోషంగా ఉన్నాయా, వీటిని సరైన ప్రదేశం నుండి తీసుకువచ్చారా అనే సందేహాలు కూడా ఉన్నాయి. అయినా వంతారా జంతువుల కోసం ఒక ఆశాకిరణంలా నిలుస్తుంది. వంతారా మనకు ఒక ముఖ్యమైన సందేశం చెబుతుంది. జంతువులు మన సహజ స్నేహితులు, వీటిని రక్షించడం మన బాధ్యత. మనలో ప్రతి ఒక్కరూ చిన్న చిన్న ప్రయత్నాలు చేయవచ్చు. జంతువులను ఇబ్బంది పెట్టకపోవడం, అడవులను నాశనం చేయకపోవడం, వన్యప్రాణి సంరక్షణలో సహాయం చేయడం లాంటి చిన్న చిన్న ప్రయత్నాలు మనం కూడా చేయొచ్చు. వంతారా లాంటి ప్రాజెక్టులు దేశానికి గర్వకారణం. మీరు కూడా ఈ కథని మీ స్నేహితులతో పంచుకోండి. మనందరం కలిసి జంతువులను కాపాడదాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.